అంతా కూడా రాష్ట్ర పరిపాలన పక్క పెట్టేసిన అదంతా కూడా పెట్టేసి రాష్ట్రంలో తిరుపతి లడ్డు చుట్టే తిరుగుతా ఉంది రాష్ట్రం అంతా కూడా ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే మన రాష్ట్రానికి ఇతర రాష్ట్రాలతో పోలిస్తే నిజంగా ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు ఏమనుకుంటారని కూడా తెలియదు వీళ్ళకి ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఈరోజు పరిపాలన జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో ఏదున్నా కూడా మీరు అనుమానం వ్యక్తం చేసినారు ఎవరాయంలో జరిగింది అది మీరున్నప్పుడే ఇప్పుడు మీరున్నప్పుడే జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు అధికారం వచ్చినాకే ఇది జరిగిండేది జూలైలో పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఐదు జూలైలో నా లడ్డు ప్రసాద్ తయారీ కోసం టీడీపీ ఇచ్చిన ట్యాంకర్లనే వాళ్ళే ఎందుకంటే ఇవి మామూలుగా టెస్టింగ్లు చేసిన తర్వాతే నెయ్యి తీసుకుంటాను అనేది గుర్తు అప్పుడు ఏం జరిగింది రెండు ట్యాంకర్లు నాలుగు ట్యాంకర్లు వాపసు పంపించేస్తారు టెస్ట్ చేసినప్పుడు సరిగా లేదని చెప్పేసి వాళ్ళంలోనే మన జగన్మోహన్ ఆయంలో వ్యాధి అంతా కూడా మరి ఈయన ముందు ముందే టెస్టులు లేవు ల్యాబులు లేవు ఏమి లేవు ఏమి చెప్పలేదు ఎవరు చెప్పలేదు ఈయనే ముందు ముందే జంతుకోగలసింది పంది చేప నూనె కలిసింది అని ఇంతవరకు మొరబెట్టుకుంటూ వచ్చింది మనం అంత రాష్ట్రం అంతా ప్రజలంతా చూసినారు అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చెప్తే ఏమనుకుంటా అనేది కూడా లేకోకుండా బట్టబయలు చేసే పరిస్థితి ఎందుకు చేసినాడు బట్టబయలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి ఈయన ఏ విధంగానైనా ఉండే ప్రజాబలం కానీ ఈయన చేసిండే కార్యక్రమాలు కానీ ప్రజలు ఈయన మీద చీదర్చుకునే విధంగా చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇదంతా కూడా అనవసరంగా వార్థాంతం చేస్తుండే పరిస్థితి ఉంది సరే అని చెప్పేసి వీళ్ళకంతా తెలుసు కాబట్టి మన వాళ్ళు ఏం చేసినా సుప్రీంకోర్టుకు కొనారు ఎవరు అప్పట్లో ఎవరైతే చైర్మన్గా ఉన్నవాళ్ళు వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినాయి కాబట్టి ఆ ఉన్నటువంటి వైబీ సుబ్బారెడ్డి మీద వచ్చింది కాబట్టి ఆయన డైరెక్ట్గా కోర్టు పోయినాడు ఎందుకంటే ఇక్కడ న్యాయం జరగదు ఈడ ఆంధ్రప్రదేశ్లో సిట్ చేస్తే ఏదో రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఉద్దేశంతోనో లేకపోతే ఏదో ముందు ఆలోచనతోనే ఆయన సుప్రీంకోర్టుకు పోయి అక్కడ ఉండే పరిస్థితుల్లో దావా దావా వేసినాడు దావా చేస్తే ఏమైందడా వాళ్ళు సిబిఐ సిట్టుకు ఇచ్చారు ఇంకా దేశంలోనే సిబిఐ కనిపించడం లేదు వాళ్ళ ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎన్డీబీఐ సర్వే చేశారు ఎన్డి ఎన్డీడీబీ ఎన్డిపి సర్వే ఒకటి చేశారు ఎన్డిఆర్ఐ సర్వేలు చేశారు టెస్టులు చేశారు వాళ్ళు చేసినాక ఏమీ లేదు కల్తీ లేదు ఏం లేదని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు ప్రిన్సిపల్ లేదు మళ్ళా ఇప్పుడు ఏం చెప్తా అన్నాడు మళ్ళా ఆయన ఆరోపణలు ఎట్లున్నాయంటే పినాయిలు కలిసింది బాత్రూమ్లో జరిగే మనం ఇంట్లో వాడతాం ఆర్పిక్లు కదా అన్నీ ఏమంటే ఏం మాట్లాడతారు ఇవన్నీ కలిస్తే మనుషులు ఎట్లా బతుకుతారని కూడా ఆలోచన చేయకుండా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నానంటే మళ్ళీ ఇంతకి నీచమైన రాజకీయం ఏముందని చెప్పేసి అడుగుతూ ఉన్నాం వాళ్ళ ఆయంలో జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ ఆయంలో జరిగినాయి వాళ్ళే సమాధానం చెప్పి ఇప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాల ఈ పరిస్థితుల్లో వాళ్ళు సమాధానం చెప్పుకోకుండా వాళ్ళ ఆయంలో జరిగింది అది వాళ్ళు సమాధానం చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి చెప్పమంటే ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మేము అదే వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం ఆ విషయంలో వాళ్ళు ఏ మాటలు కూడా మాట్లాడే ఎంతసేపు ఉన్నా పొందుకోగలసింది మా పశువులగా పాకు కలిసింది చేప నూనె అని చెప్పేది చెప్పారు కానీ ఏ విధంగా కూడా దాని మీద దర్వాప్తు చేసినా కూడా ఇవే మాట్లాడుతూ ఉన్నానంటే ఈయనకెట్లా తెలుసు అనేది అందరి ప్రశ్న ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముందే ఇవన్నీ ల్యాబ్ టెస్టింగ్ లేవు ఏమీ లేవు మన చంద్రబాబు నాయుడు ఏ విధంగా దీని మీద ఆరోపణలు చేస్తూ ఉన్నాడని కూడా సుప్రీం సుప్రీంకోర్టు ఆక్షింత చేసింది దానికి నాలుగు ఈరోజు అన్ని సర్వే చేసి అన్ని అన్ని రిపోర్ట్లు తీసుకున్నా కూడా ఈరోజు మళ్ళా అదే చెప్తా ఉన్నా అంటే దీనికి బాధ్యత ఎవరు వహించాలా వాళ్ళలో జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ అన్నది చెప్పాలా లేకపోతే లోకేష్ అన్న చెప్పాలా లేకపోతే చంద్రబాబు నా చెప్పాలా మళ్ళీ ఏదో ల్యాబ్ టెస్టుల తర్వాత చిన్న నెయ్యిని వాపసు పంపించినారు ఆ వాపసు పంపించిన నెయ్యిని నాలుగు ట్యాంకర్లు అంట నాలుగు నెయ్యి ట్యాంకులను జూలై ఇరవై ఐదున ఇరవై నాలుగున టీడీటీ గోడౌన్ నుంచి వెనక్కి పంపినానంట మళ్ళీ ఆ రోజు నుంచి మొదటి చార్జ్ షీట్లో సీబీఎస్ సిట్ అంటే అది ఎంత కూడా ఎంక్వైరీ చేసిందో సిబిఎస్ సిట్ ఎంక్వైరీ చేసింది దాన్ని ఏం చేశారు వీళ్ళంతా కూడా డ్రైవర్ కాళాస్తిలో పెట్టినారు ఎప్పుడు జూలై ఇరవై ఏడున కాళాస్తిలోన రాఘవేంద్ర కన్స్ట్రక్షన్ వద్ద పార్క్ చేసినంట అక్కడ పార్క్ చేసి అక్కడ ఉండే పరిస్థితుల్లో మళ్ళీ అవి మళ్ళీ వచ్చినాయి అంటే మళ్ళీ పేరు మార్చుకోవచ్చా ఇవి మళ్ళీ ఆ రోజు వద్దని ల్యాబ్ టెస్ట్ అంటే మామూలుగా తిరుమలలో తిరు తిరుమలలో తిరుపతిలో చేసే టెస్ట్ అన్నీ వాపసు పంపిస్తే మళ్ళీ అవే ట్యాంకర్లు తీసుకొని అవే లడ్లు తయారు చేసి మళ్ళీ వాటి మీద ఆరోపణలు చేస్తూ ఈ విధంగా చంద్రబాబు నాయుడు కార్యక్రమాలు చేస్తూ ఉండే పరిస్థితి కనపడతా ఉంది వీళ్ళతో ఇంకా పవన్ కళ్యాణ్ లోకేష్ ఇంకా తా అంటే తన అంతా వాళ్ళు ఇద్దరు వాళ్ళు ఏ విధంగా ఉన్నడో తిరుగుతూ ఉంది మళ్ళీ దీని సమాధానం చెప్పాల్సి ఉంటే చంద్రబాబు నాయుడే మళ్ళీ ఎందుకు చెప్పడం లేదు అర్థం కావడం లేదు మొన్ననే మనం చూసా వెరిటేజ్ కూడా వెరిటేజ్ విషయంలో కూడా లక్ష రూపాయలు పెనాల్టీ కట్టినా అని చెప్పేసి వచ్చింది మన వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు హెరిటేజ్లో ఏదేదైతే ఉందో అది కూడా టెస్టులు చేస్తుండేవన్నీ కూడా వాళ్ళు ఆయన ఎప్పుడు కూడా టెస్టులు చేపించినట్లేడు దాని మీద అవగాహన ఉన్నట్లు కూడా లేదు ఆయనకి మరి లేకపోయినా కూడా ఈరోజు దీని మీద ఇంత రాజధాని చేస్తూ ఉన్నా అంటే అనుమానం ఎవరి మీద వస్తూ ఉంది అంటే వాళ్ళ మీద వస్తూ ఉంది ఎందుకంటే మొన్న మొన్ననే మనకు తెలిసింది ఏమంటే కల్తీ నెయ్యి బయటపడింది మన ఎప్పుడో మొన్న ఒక నెల రెండు నెలల కింట కల్తీ నెయ్యి బయటపడింది ఏడో నెల్లూరులో తయారు చేస్తుంటే పట్టుకొని వాళ్ళంతకుండా దాదంతా బయటపడే పరిస్థితి కూడా ఉంది అలాంటి కల్తీ నెయ్యి కొవ్వు ద్వారా అని చెప్పేసి కూడా బయటకు వచ్చింది అది ఎప్పుడొచ్చింది మననే వచ్చింది ఎవరో బళ్ళారాలు పోయి అటు పోయి నెల్లూరుకు పోయి నా నెయ్యి తయారు చేసి అమ్ముతున్నారని కూడా మనం చూసినాం కళ్ళారో చూసినాం మళ్ళీ యువరాయంలో జరిగినా ఇవన్నీ కూడా ఏది జరిగినా కూడా చంద్రబాబు నాయుడు ఆయంలో జరిగినాయి ఆయన అధికారులు వచ్చినాకే జరిగినాయి మరి ఇన్నాళ్ళు లేనిది లడ్డు విషయంలో ఆయన ఒక్కడే ప్రత్యేకంగా చెప్తా ఉన్నాడంటే మళ్ళీ అందరూ కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు మన జగన్ గారి మీద ఏదో రకంగా నిందల మోపాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ మళ్ళీ బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళు కూడా రివర్స్ చెప్తా ఉన్నారు ఎందుకంటే ఏమీ జరగలేదని చెప్పేసి మొన్ననే నిన్న కూడా ఒక ఎమ్మెల్యే తిరుపతి ఎమ్మెల్యే చెప్పినాడు ఏమీ లేదు కల్తీ లేదని చెప్పేసి మళ్ళీ ఎవరు జనసేన ఎమ్మెల్యే అయినా వాళ్ళు వాళ్ళు చెప్తే కూడా ఈ నేను ఇప్పటికీ రాజ్యాంగం చేస్తా ఉన్నది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది వాళ్ళు సమాధానం చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు కాబట్టి వీటన్నిటి కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను ఇంత కింద ఎన్డీడిబిఐ కానీ ఎన్డీబీఐ కానీ చేసిండే ఆరోపణలు ఏదే వాళ్ళు ఇచ్చిన దీని ప్రకారంగా చూస్తే ఎన్డీబీఏ ఎన్డీ ఎన్డీడిఏబి కానీ ఎన్డీఆర్ఐ కానీ వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు కూడా నమ్మడం లేదు చంద్రబాబు నాయుడు అంటే ఇంక మేము ప్రజలు అర్థం చేసుకోవాలి దీని గురించి ఎవరు మాట్లాడే పని లేదు ఒకటి ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక అడ్డం పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు డ్రామాలు ఆడుతూ ఉన్నాయి ఇప్పుడు ఏమనుకుంటారు ప్రజలు అది కూడా ప్రజలు ఏ విధంగా ఇప్పుడంతా కూడా రివర్స్ ఎక్కువ వస్తూ ఉందంటే చంద్రబాబు నాయుడు మీద వస్తూ ఉంది ఆ ప్రొఫెసర్ ఆయన కూడా చెప్పినాడు మళ్ళీ ఎందుకు ఎట్లు చెప్తా ఉన్నారని కూడా అర్థం కావడం లేదు మాకు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడు ప్రొఫెసర్ మంచి ఆయన ఆ పేరున్న ప్రొఫెసరే వాళ్ళు ఆ విధంగా ఈరోజు అందరు చెప్తా ఉంటే కూడా వినడం లేనిసేపు అదే పట్టినాడు కానీ వేరే విధంగా చెప్పడం లేదని చెప్పేసి చెప్పడం చేస్తాను ఇప్పుడు కాదు జగన్మోహన్ రెడ్డి టైంలో లడ్లు లడ్లు వండింటే ఎప్పుడో అయిపోయి ఉంటాయి అవి ఉంటాయా అవి రోజు లక్ష లక్షల్లోనే లడ్లు పోతా ఉంటే ఇంకెక్కడుంటుంది అది మళ్ళీ ఈ న్యాయంలో వచ్చినప్పుడు జరిగినప్పుడు ఈయన సమాధానం చెప్పుకోకుండా మీరే సమాధానం చెప్పండి అంటే మీ మా మేము మేము అడగదా మిమ్మల్ని ఈ విధంగా అయ్యింది కదా ఎట్లా అని చెప్పేసి మేము అడిగేది పోయి వాళ్ళే ప్రశ్నిస్తూ ఉంటారు మనల్ని అందుకే సమాధానం కూడా వాళ్ళే చెప్పాలి దీనికి అనేది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నేను చెప్పడం జరుగుతూ ఉంది పూర్తి అన్యాయంగా ఈ రాష్ట్రంలో ఈరోజు తిరుపతి లాంటి మీద అంటే భగవంతుడు అనే భయం కూడా లేకపోతే పోతా ఉంది చంద్రబాబు నాయుడికి ఈ విధంగా చేస్తే ఎట్లా అనేది కూడా ప్రజల మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయి అనేది కూడా లేకుండా ఈరోజు మాట్లాడుతూ అంటే ఇంత నిన్న దారుణమైన పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను మీ అందరూ కూడా చెప్పడం జరుగుతాను అదే దీని ద్వారా అయినా ప్రజలు తెలుసుకోవాలా చంద్రబాబు నాయుడు చేసే కుయ్యని తరిమి కొట్టేదానికి మనమంతా కూడా ఆసనం కావాలని చెప్పేసి కూడా నేను ప్రతి పౌరుణ్ని కోరుతా ఉన్నాను ఎందుకంటే ఒక మన రాష్ట్రంలోనే కాదు తినే లడ్లు దేశంలోనే తింటా ఉన్నారు లడ్లంతా కూడా ప్రపంచం అంతా లడ్లు తింటా ఉన్నారు ఈరోజు వచ్చిన వాళ్ళు ప్రపంచం ఎక్కడి నుంచి వచ్చినా అమెరికా నుంచి వచ్చినా ఎంగుతకున్నా వచ్చినా కూడా వాళ్ళంతా వచ్చి ఈరోజు తిరుపతి పోయి ఎంతో కళ్ళు కద్దుకొని మనకి ఎంత భక్తితో మనం తింటామంటే అలాంటి ప్రసాదాన్ని ఈరోజు ఈ విధంగా చంద్రబాబు నాయుడు స్వార్థ రాజ్యాల కోసం పనిచేస్తా అంటే ఇంతకింటే ఏమీ లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది దయచేసి ప్రజలంతా గమనించాలా ఈయన రాజకీయం చేసేది ఈరోజు ప్రజలు తీర్పు ఏమైనా ఇచ్చారు నువ్వు ఇచ్చినావు నీకు అధికారం ఇచ్చినావు అలా అధికారం ఇచ్చిన తర్వాత నువ్వు ఏ విధంగా పనిచేయాలని చెప్పేసి ఆలోచన పక్క పెట్టేసినావు ఈ రాష్ట్రం అంతా కూడా తిరుపతి లాంటి చుట్టే తిరుగుతూ ఉంది అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన ఆ విధంగా ఉంది ఇచ్చిన ఆమెలంతా పక్కవే వాళ్ళు ఏ ఒక్కటి కూడా అమలు చేయలే రాజధాని ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నా మళ్ళీ ముప్పై వేలు కావాలని చెప్పి దాని మీద పోరాటం చేస్తా ఉన్నారు ఇవన్నీ మరిపించేదానికే లడ్డును తీసుకొచ్చాడు ఆయన ఎందుకంటే ప్రజలంతా బాధపడతా ఉన్నా ముప్పై మూడు వేలలో కట్టాయంటే అంటే ముప్పై మూడు వేలు కావాలి మళ్ళీ ముప్పై వేలు కావాలని చెప్పేసి ఈరోజు దౌర్జన్యంగా చేస్తా ఉన్న పరిస్థితి కూడా రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం అమరావతిలో అలాంటి పరిస్థితుల్లో ఈ లడ్డుతో తీసుకువచ్చేస్తే అది మర్చిపోతారు జనము ఈ లడ్డు మీద పడతారని చెప్పేసి ఒక ఆలోచనతో దుర్బద్ధితో చేసినటువంటి కార్యక్రమం చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోన ఏ విధంగా కూడా ఎలాంటి అన్యాయం కానీ ఇలాంటి పనులు కానీ ఎక్కడో జరగలే ఆయన జగన్మోహన్ రెడ్డి ఊరికే వదిలే పరిస్థితి లేదా ఏదైనా తెలిసిందంటే మాత్రము దాని మీద ఏ విధంగా కూడా ఊరికే ఉండేవాడు కాదని చెప్పేసి కూడా ప్రజలకు తెలుసు ఎందుకంటే ఆయన ఆయన మనస్తత్వం మాకు బాగా తెలుసు ఏదో కూడా ప్రజలు బాగుండాలా రాష్ట్రం బాగుండాలా ఎలాంటి సమస్యలు అనేది రాదు ఇప్పుడు కూడా ఇప్పుడు మన శ్రీశైలం లడ్ల మీద కురుస్తుంది అది శ్రీశైలం లబ్బు ఇంతలాగా ఉంది ఇప్పుడు ఇంత అయిపోయింది అది రేట్లు పెంచినారు అదే భక్తులు అనేది ఇంతలా లడ్డు ఉండి దాన్ని బాగా ఇంత బాగా సైజులో వస్తుండే ఇప్పుడు రే అప్పట్లో పది రూపాయలు లడ్డు ఉంటే ఇప్పుడు పోయిన భక్తులంతా చెప్తా చెప్తున్నారు రెండు రెండు లడ్డు లా సైజు తగ్గిస్తున్నారు రేటు ఇరవై రూపాయలు చేసినారంట ఈ విధంగా ఈరోజు ఏదున్నా కూడా డబ్బు తోముడు పెట్టుకొని ఈరోజు ప్రజల మీద భారం వేస్తూ ఆదాయాన్ని పుడుక్కుంటా ఉన్నాడు కానీ స్వతహాగా ఏ విధంగా ఆదాయం తెచ్చుకునే ఆలోచన చంద్రబాబు నాయుడుకి రాదు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు వేరే ఈయన ఆలోచనలు వేరే ఈయనంతా డైవర్ట్ పాలసీ పాలిటిషియన్ ఇదంతా కూడా అనేది కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా సమాధానం చెప్పేసి చంద్రబాబు నాయుడు కాబట్టి సమాధానం ఆయనే చెప్పాలా प्रशन अईंदे समधानम गुपाउन